నై నై అని మీరన్నా సరే మేము వదిలిపెట్టేది లేదు, కొన్ని పనులు ఖచ్చితంగా చేసి తీరతాము అని అమిత్ షా గారు లేటెస్ట్గా ఇచ్చిన ఒక ఉపన్యాసంలో మాట్లాడారు. భారతీయ సమాజానికి ఉపయోగపడే పనులు, భారతదేశానికి ఉపయోగపడే పనులు విపక్షాలు వద్దు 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 అని చెప్పి అరిచి గీపెట్టినా సరే వదిలిపెట్టేది లేదు, చేసి తీరతాము అని అమిత్ షా గారు మాట్లాడుతూ కొన్ని పనులను ఉటంకించారు. మళ్ళీ మేం గనక అధికారంలోకి వచ్చామంటే ఖచ్చితంగా, ఇక అందులో మరో డౌటే లేదు, జమిలి ఎన్నికల గురించి పావులు కదుపుతాము, జమిలి ఎన్నికలు నిర్వహించడం గురించి విస్తృతమైన చర్చ జరగబోతుంది భారతదేశంలో, జమిలి ఎన్నికలు నిర్వహించే దిశగా మేము పావులు కదిపి తీరతాము అని అమిత్ షా గారు మాట్లాడారు. అలాగే అండి, అమిత్ షా గారు మాట్లాడుతూ రాజ్యాంగంలో అసలు లేనే లేదు మత ప్రాతిపదికన రిజర్వేషన్స్ ఇవ్వచ్చు అని. కుల ప్రాతిపదికన రిజర్వేషన్స్ గురించి రాజ్యాంగం చర్చించింది కానీ మతపరమైన రిజర్వేషన్స్ గురించి అసలు రాజ్యాంగంలో ఎక్కడా లేదు. అయినా సరే విపక్షాలు ముస్లింల ఓట్ల కోసం అని చెప్పి మతపరమైన రిజర్వేషన్స్ ఇచ్చే దిశలోపలికి వెళ్ళాయి. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకించాము. ఇప్పటికి కూడా మేము వ్యతిరేకించి తీరుతూ ఉన్నాం. మతపరంగా ఎవరికి రిజర్వేషన్స్ ఇస్తామన్నా సరే మేము వ్యతిరేకించి తీరుతాం, అది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం కాబట్టి. అంతేకాదు, ఆర్టికల్ త్రీ సెవెంటీ దాన్ని మేము రద్దు చేశాం. విపక్షాలు వద్దు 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 అని చెప్పి మొత్తుకున్నాయి, అయినా సరే మేము రద్దు చేశాం. ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడం వల్ల జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో శాంతి భద్రతలను కాపాడుకోవడము, అక్కడున్న ప్రజలకు మేమందరం భారతీయులమే అన్న భావన కలిగించడము, భారతదేశంలో ఏ ఏ చట్టాలైతే అమలవుతున్నాయో అవన్నీ కూడా జమ్మూ కాశ్మీర్లో అమలయ్యే విధంగా చూడడము, ఇవన్నీ కూడా ఆర్టికల్ త్రీ సెవెంటీ లాంటి ఆర్టికల్ని రద్దు చేయడం ద్వారా మేము సాధించుకుంటూ వస్తున్నాం. విపక్షాలు వద్దు వద్దు రద్దు చేయొద్దు అన్నాయి, కానీ మేము రద్దు చేశాం. అలాగే ఉమ్మడి పౌర స్మృతి దాన్ని మేము తీసుకొని వచ్చాం. అలాగే సిఏఏకు సంబంధించి లబో దిబో అని చెప్పి మొత్తుకున్నారు, అయినా సరే మేము వినలేదు. సిఏఏను మేము చట్టంగా తీసుకొని వచ్చాం. అలాగే ఏ ఏ పనులైతే మేము చేశామో ఆ పనులనే మేము చెప్పుకుంటూ ఉన్నాం. విపక్షాలు ఇలాంటి భారతీయ సమాజానికి ఉపయోగపడే పనులు చెయ్యొద్దు అని చెప్పినా మేము వినం, చేసి తీరతాం. అలాగే మరో మాట విపక్షాలు అంటూ ఉన్నాయి, ఏమనో తెలుసా? పోలింగ్ శాతాన్ని ఈసీ చాలా ఆలస్యంగా వెల్లడిస్తోంది, అంటే కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఈసీ పనిచేస్తోంది అని విపక్షాలు అంటూ ఉన్నాయి. నోరు తెరిస్తే ఏది పడితే అది వాగడమేనా విపక్షాలు? ఈవీఎంలను బీజేపీ తమకు అనుకూలంగా మార్చేస్తోంది అని చెప్పి కూడా విపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. ఈ విమర్శలలో అసలు వాస్తవం లేనే లేదు.
తెలంగాణ, పశ్చిమ బెంగాల్, హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు రీసెంట్గా జరిగాయి కదా. మరి అప్పుడు కూడా ఈసీ పోలింగ్ శాతం ఎంత ఉంది అన్నది ఆలస్యంగానే వెల్లడించింది. అది వాళ్లకు సంబంధించిన లాజిస్టిక్ ఇష్యూస్, వాళ్ళు ఎప్పుడు వెల్లడించాలి అనుకుంటున్నారు అనేది వాళ్ళకి సంబంధించిన విషయం. ఈసీ ఎక్కడెక్కడ ఏ ఏ పోలింగ్ సెంటర్స్లో ఎంతెంత పోలింగ్ శాతం నమోదయ్యింది అని చెప్పి అంత డేటా తీసుకొని కన్సాలిడేట్ చేసి వాళ్ళు దాన్ని వెల్లడిస్తారు. మరి తెలంగాణ, పశ్చిమ బెంగాల్, హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా ఈసీ ఇలాగే చేసింది కదా. మరి అప్పుడు ఆ రాష్ట్రాలలో మేము ఓడిపోయాం కదా, తెలంగాణలో మేమేం గెలవలేదు కదా అసెంబ్లీ ఎలక్షన్స్లో, పశ్చిమ బెంగాల్లో గెలవలేదు కదా, అవునా కాదా? హిమాచల్ ప్రదేశ్లో మేమేం గెలవలేదు కదా. మరి అక్కడ రాని సమస్య ఇప్పుడు ఎందుకు వస్తున్నాయా పార్లమెంటు ఎలక్షన్స్లో? ఆ ఎన్నికలు పారదర్శకంగా జరిగాయని చెప్పి మీరు ఒప్పుకుంటే ఈ ఎన్నికలు కూడా పారదర్శకంగా జరుగుతున్నాయని చెప్పి ఒప్పుకోవాలి. ఓడిపోతాను అని చెప్పి రాహుల్ గాంధీకి ముందే అర్థమైపోయింది. అందుకే రకరకాల డ్రామాలు చేస్తున్నాడు రాహుల్ గాంధీ. ఓడిపోతాను అని తెలిసినప్పుడు ముందే ఏడ్చేసి డ్రామా చేస్తే ఆ తర్వాత ఏవేవో కారణాలు చెప్పేసి విదేశాలకు వెళ్ళిపోవచ్చు. ఇది రాహుల్ గాంధీ ప్లాన్. జూన్ ఆరవ తేదీన విదేశాలకు వెళ్తాడేమో రాహుల్ గాంధీ, నాకైతే తెలియదు. కానీ ముందే ఏడుపులు మొదలు పెట్టాడు, ఎలాగూ ఓడిపోతున్నామని తెలిసి. తర్వాత మేము మూడు వందల తొంభై తొమ్మిది సీట్లు గనక సాధించామనుకోండి, అప్పుడు వెంటనే విపక్షాలు మీకు నాలుగు వందలు రాలేదుగా అని చెప్పి విమర్శించడం మొదలెడతాయి. అలా విమర్శించొచ్చా లేదా అన్నది కూడా వాళ్ల విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఈసారి నాలుగు వందల సీట్లు గెలుస్తామన్నది మా నినాదం కాదు, అబ్కీ బార్ చార్ సౌ పార్ అన్నది మా నినాదం కాదు. విజయ అవకాశాలను లెక్కగట్టి చెప్పినటువంటి సంఖ్య అది. కేంద్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనుల వల్లే మేము ఈసారి ఎక్కువ స్థానాలలో గెలవబోతున్నాం అన్న అంచనా అది. పేద కుటుంబ మహిళకు ఏటా ఒక లక్ష రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ అమలు చేయలేనటువంటి వాగ్దానాన్ని ఇచ్చింది. ఏంటి, భారతదేశంలో ఉన్న మహిళలకు ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఇస్తారా సంవత్సరానికి? ఇదండి కాంగ్రెస్ వాగ్దానం. వీళ్ళు ఎంత దిక్కుమాలిన విధంగా పరిపాలిస్తారో చిన్న ఉదాహరణ. ఇప్పుడు రెండు మూడు రాష్ట్రాలలో కాంగ్రెస్ పరిపాలిస్తోంది, అవునా కాదా? లక్ష రూపాయల సంగతి దేవుడు ఎరుగు. అంతకుముందు వాళ్ళు హామీ ఇచ్చినట్టు ఉదాహరణకు హిమాచల్ ప్రదేశ్లో పదిహేను వందల రూపాయలు అయినా సరే ఇస్తారేమో చూద్దాం. వెళ్ళి చూడండి, హిమాచల్ ప్రదేశ్లో మహిళలకు ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తున్నారేమో చూడండి, ఇవ్వడం లేదు. అలాంటిది రెండు మూడు రాష్ట్రాలలో మీరు గెలిచినప్పుడే ఆ రాష్ట్రాలలోనే మీరు అసలు అమలు పరచలేనటువంటి హామీలు ఇచ్చి అక్కడే మీరు ఫ్లాప్ అయిపోతూ ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రతి ఒక్కరికి లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి తీర్చలేనటువంటి హామీ ఇవ్వడం అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క దిక్కుమాలిన రాజకీయము. ఇంకా పశ్చిమ బెంగాల్లో ఇరవై నాలుగు నుంచి ముప్పై సీట్ల దాకా, ఒడిశాలో పదహారు నుంచి పదిహేడు సీట్ల దాకా మేము గెలవబోతూ ఉన్నాం, గెలుస్తాం, ఆ నమ్మకం ఉంది. తమిళనాడులోనూ ఓటు బ్యాంకు, ఓటు షేరు మాకు పెరగబోతోంది. నరేంద్ర Modi గారి మీద నమ్మకం పెరుగుతోంది. తమిళనాడులో కూడా చూస్తున్నాం. ఈసారి కేరళలో ఖాతా తెరవబోతూ ఉన్నాం. వచ్చే ఐదేళ్లలో దేశమంతటా ఉమ్మడి పౌర స్మృతి అమలు చేస్తాం, చేసి తీరతాం. మండే ఎండాకాలంలో కాకుండా వేరే కాలంలో ఒకే దేశం ఒకే ఎన్నికలు అమలు చేస్తాం. జమిలి ఎన్నికలు అమలు చేసి తీరతాం. సంబంధిత బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి తీరతాం. అలాగే ఆర్మీలో యువత కోసం అగ్నివీర్ను మించిన అద్భుతమైన పథకం లేనే లేదు. నాలుగేళ్ల సర్వీస్ తర్వాత చక్కటి ప్రతిభ కనబరిచిన వాళ్లకు శాశ్వతంగా ప్రభుత్వ ఉద్యోగం సిద్ధంగా ఉంటుంది. ఇలా ఎన్నెన్నో కోణాలలో భారతదేశాన్ని అభివృద్ధి పరచడానికి, భారతదేశంలో ఉపయోగపడే బిల్స్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఉమ్మడి పౌరస్మృతి, ముస్లింలకు రిజర్వేషన్స్లో కోటాను వ్యతిరేకిస్తూ మీరు గమనించే ఉండొచ్చు మా ఎన్నికల ప్రచారంలో. ఎందుకనంటే రాజ్యాంగాన్ని మేము గౌరవిస్తాం. ఎస్సీలకు, ఎస్టీలకు, ఓబీసీలకు ఇవ్వాలి రిజర్వేషన్స్, అవి అమలు చేసి తీరతాం. అలా కాకుండా ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీల రిజర్వేషన్స్లో నుంచి కొంత కట్ చేసి లాక్కొని ముస్లింలకు ఇస్తాము అని అంటే అది కుదరదు. దాన్ని మేము ఖచ్చితంగా అడ్డుకొని తీరతాం. ఇదండి అమిత్ షా గారు ముఖ్యంగా పీటీఐకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ అండి. అందులో చాలా చాలా విషయాలు వెల్లడించారు, ప్రస్తావించారు. సో మొత్తానికి అమిత్ షా గారండి ఉతికి ఆరేస్తూ ఉన్నారు విపక్షాలను. మరి మూడోసారి భారతీయ జనతా పార్టీ వచ్చి రాగానే అత్యంత కీలకమైన బిల్స్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతూ ఉన్నారు, వాటిని చట్టంగా మార్చబోతూ ఉన్నారు. ఉదాహరణకు యూసీసీ లాంటివి ఖచ్చితంగా అండి పావులు కదిపి ముందుకు తీసుకెళ్లబోతూ ఉన్నారు. అలాగే ఇంకా మరెన్నో ఆసక్తికరమైన భారతదేశానికి ఉపయోగపడే బిల్స్ ధైర్యవంతంగా ముందుకు అడుగు వేసి మరి భారతీయ జనతా పార్టీ అమిత్ షా గారు, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర Modi గారు, ఇటువంటి నాయకుల ఆధ్వర్యంలో ఎన్నెన్నో బిల్స్ తీసుకురాబోతున్నారు, చట్టంగా మార్చబోతున్నారు. అది మాత్రం నిజం. జూన్ నాలుగో తేదీ ఫలితాల కోసం అందరం మనం ఎదురు చూద్దాం. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.